జై శ్రీకృష్ణ, నేను sridevi Srinivas. ఈరోజు మీకు ఒక చిన్నటి ఉపయోగపడే ఒక సలహా ఇస్తానన్నమాట. అది మీలో చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నాను, నాకు యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది ఆ విషయం అయితే. చాలా మందికి మనకి తిలకం పెట్టినప్పుడు ఇక్కడ మరియు ఇక్కడ దురద వస్తుంది. ఈ మధ్యకాలంలో కుంకుమ పెట్టినా కానీ ఇట్లా దురద వచ్చేసేసి ఇక్కడ మచ్చలాగా పడిపోతూ ఉంటుంది. ఈ మచ్చ దురద రాకుండా పెట్టినా మనం కాసేపటికి స్టిక్కర్ పెట్టినివ్వండి, బొట్టు బిళ్ళ పెట్టినా తిలకం పెట్టినా ఈ మధ్యకాలంలో కొంచెం అట్లా కెమికల్స్ ఎక్కువ కలుస్తూ ఉన్నాయి కదా, వాటి వల్ల కొంత మంచి కుంకుమ మంచిదైతే అది బాగుంటుంది. కానీ కొంత కారణాల వల్ల ఇట్లా ఎలర్జీలా వచ్చి దురద వచ్చి పెట్టిన కాసేపటికి ప్రాబ్లం వస్తుంది. సో దానికి తప్పించుకుంటాకి రెండు చిన్న మార్గాలు ఉన్నాయి అన్నమాట. ఒకటి వచ్చేసేసి చందనం. ఈ చందనం ఉంది చూసారా, ఈ చందనాన్ని తడిపేసుకుని ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని దీనిపైన ఇట్లాగా ఈ తిలకం ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ఒక ఐడియా, ఇది బాగుంది కదా. అలాగే ఇంకొక మార్గం వచ్చేసేసి ఈ వ్యాజిలిన్ ఉంది కదా, ఈ వ్యాజిలిన్ నేను ఈ బొట్టు మీద మీకు బొట్టు పెట్టి చూపిస్తున్నాను. ఇట్లా మనకి ఎక్కడైతే మనం కుంకుమ తిలకం పెట్టుకుంటామో అక్కడ పెట్టుకున్నాక దానిపైన ఇట్లా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మనకి దురదను ఎలర్జీ సిమ్టమ్స్ మనకి కనిపించవు అనమాట. సో ఈ ఐడియా నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి చందనంతో చేస్తూ ఉన్నాను. 2 రోజుల నుంచి నేను వ్యాజ్లిన్ పెట్టేసి ఆ వ్యాజ్లిన్ మీద ఈ తిలకం పెట్టుకుంటాను అనమాట. ఈ మధ్య కొంచెం దురదలా కనిపిస్తుందని ఎక్కువ పెట్టట్లేదు కుంకుమ, కానీ ఇదంతా ఎలర్జీ వస్తుంది అనేసి దురద అంతా ఇదిగా అనిపిస్తుంది అనమాట. అందుకని సో నేను చందనం పెట్టుకుంటా ఉండి దాని మీద కుంకుమ తిలకం పెట్టుకుంటా ఉన్నాను, అది దురద తగ్గింది. మళ్ళీ ఇంకో మార్గం చూసాను, ఇది వ్యాజ్లిన్. ఈ వ్యాజ్లిన్ పెట్టుకొని కూడా ఈ తిలకం పెట్టుకుంటాం వల్ల కూడా ఆ దురద అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా మళ్ళీ ఇంకొక విషయం వచ్చేసి మనకి నైట్ నిద్ర రావట్లేదు, మేల్కుంటున్నాం, పగలు ఒకవేళ నిద్రపోయినా దానివల్ల నిద్ర రాకపోవచ్చు, వేరే ప్రాబ్లం వల్ల నిద్ర రాకపోవచ్చు. అట్లా అయినప్పుడు కూడా మన ఇంట్లో కూరగాయలు సమయానికి కీర దోసకాయ లేకపోయినా సరే కూరగాయలు ఏ ఉన్నా సరే, బీరకాయ అవనివ్వండి, సొరకాయ అవనివ్వండి, ఏ కాయ అయినా కొంచెం లాంగ్ ఉండేది, రౌండ్ పీస్ లా ఉండేది, మ్యాక్సిమం టమాటా ఉన్నా పర్వాలేదు. ఆ టమాటా అయినా సన్న ముక్కలు కట్ చేసి ఇట్లా ఫేస్ మీద పెట్టేసుకుని కాసేపు రిలాక్స్ అవుతుంది. దాంతోపాటు లేదు పడుకుంటున్నాను అనుకున్నప్పుడు అదే పీస్ని కూడా మనం ఫేస్ అంతా చేసుకుంటే కూడా ఈ డర్టీ స్కిన్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ మనకి ఏదన్నా డస్ట్ ఉన్నా కానీ మనకి మాయిశ్చరైజ్ లాగా ఫేస్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ మీరు యథావిధంగా మళ్ళీ ఫేస్ క్లీన్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. చూడండి, నేను రాత్రి ఇట్లా పెట్టాను అనమాట. చూడండి, నిద్ర అనేసి సొరకాయ ముక్క కట్ చేసేసి పెట్టుకున్నాను. పెట్టినాక ఇదంతా ఫేస్కి ఇట్లాగా నేను మసాజ్లా చేస్తాను. ఇక్కడ మనకి ఏమైనా ఉంటాయో చూడండి, ఇట్లా డర్టీ స్కిన్ ఉంటుంది కదా, దాని మీద ఇవి బ్యాడ్ ఇవి ఉంటాయి కదా, మొటిమల పొక్కులు ఏ ఉన్నా కానీ చాలా వరకు అవి క్లీన్ అయిపోతాయి. పోతే రిలాక్స్ అవుతుంది, ఏమి కెమికల్స్ ఉండవు, ఓన్లీ మన వెజిటేబుల్స్, ఇంట్లో ఉన్న కూరగాయలు అట్లాగా చల్లగా ఫ్రిడ్జ్లో కూడా ఉంటుంది, కళ్ళకు కూడా రిలాక్స్ అవుతుంది, చాలా బాగుంటుంది, ఉపయోగపడిద్ది. ఇవి ఉపయోగపడిందంటే మీరు యూజ్ చేయండి. ఇవి మ్యాక్సిమం మీకు తెలుసుంటే పర్వాలేదు, తెలియకపోతే మాత్రం యూజ్ చేసుకోండి, చాలా ఉపయోగకరమైన విషయం అనమాట. సో రాధే రాధే.